హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం బియ్యం పిండి రొట్టి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, కొత్తిమీర, అలాగే ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే గ్రౌండ్ నట్స్, పచ్చిమిర్చి, ఉప్పు తీసుకోవాలి. ఈ మూడు మిశ్రమాన్ని మనం ఒక చిన్న రోట్లో వేసుకొని బాగా కచ్చపచ్చగా దంచుకోవాలి. చాలా నైస్గా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. అలా దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బియ్యం పిండి 2 కప్పులు, అలాగే మైదా ఒక అర్ధ కప్పు తీసుకోవాలి. ఈ అన్ని మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చాలా పల్చగా కాకుండా బాగా మనకి రొట్టె ఎలా తట్టుకుంటామో అలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలాగా మనం రొట్టె ఎలా తయారు చేస్తామో ఆ షేప్లో బాగా నీట్గా తట్టుకోవాలి. అలా కొద్దిగా ఆయిల్ వేస్తూ నీట్గా మనం రొట్టె షేప్ ఎలా వస్తుందో, మీన్స్ చపాతీ ఎలా వస్తుందో ఆ షేప్లో తట్టుకోవాలి నీట్గా రొట్టెను. అలా తట్టి పెట్టుకున్న రొట్టెను పెనం మీద వేసి ఇరువైపులా బాగా నీట్గా కాల్చుకోవాలి. మనకి ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే అద్భుతమైన రొట్టె, బియ్యపిండి రొట్టె తయారైపోయింది. Thanks for watching my YouTube channel. Please subscribe my YouTube channel.